హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరింటాకు పిన్ని గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. చూడు పిన్ని, ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా ఆ బొమ్మని తీసుకొచ్చేయాలి అని చెప్పేసి అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇక ఇయర్ బడ్ని చెవులో పెట్టుకొని గోరింటాకు అయితే జుట్టు కనపడకుండా కవర్ చేసుకొని ఫోన్లో మాట్లాడుతూనే శారదతో కూడా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మాయి శారద అని చెప్పేసి గోరింటాకు పిన్ని పిలవగానే, అయ్యో మీరెందుకండి ఇక్కడికి వచ్చారు, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మా అబ్బాయి ఇంటికి వచ్చే టైం అయింది, మిమ్మల్ని ఇక్కడ చూస్తే మా అబ్బాయి కోపడతాడు అని చెప్పేసి శారద నచ్చ చెప్తూ ఉంటే, అది కాదమ్మాయి, ఈ విభూది నేను మీ ఇల్లంతా చల్లడానికి వచ్చాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అలా లోపలికి వచ్చేగానే, అయ్యో ఏంటండి మీరు ఇలా లోపలికి వచ్చేస్తున్నారు, అయ్యో గగన్ వచ్చే టైం అయిపోయింది, ముందు మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి శారద టెన్షన్ పడిపోతూ ఉంటే, చూడమ్మాయి నువ్వు ముందు నాకు ఒక మంచి కాఫీ పట్టుకొని వచ్చే, నేను ఈలోపు ఇల్లంతా ఈ విభూతి చల్లేస్తాను, చాలా మంచిది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అలా ఇల్లంతా కూడా విభూది చల్లుతూ ఉంటుంది. ఇక శారద అయితే కాఫీ కోసం అలా కిచెన్లోకి వెళ్ళగానే ఇల్లంతా విభూతి చల్లుతూ నేను ఆ బొమ్మని వెతుకుతున్నానులే అపూర్వ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే ఫోన్లో మాట్లాడుతూ, అయ్యో ఆ బొమ్మ ఎక్కడా కనిపించట్లేదా అంటూ అలా గోరింటాకు పిన్ని అయితే ఇల్లంతా కూడా చల్లుతూ అలా గార్డెన్ వైపు చూస్తుంది. ఇక గార్డెన్లో టెడ్డీ బేర్ని చూసి, అయ్యో ఆ బొమ్మ గార్డెన్లోనే ఉంది అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే హడావిడిగా గార్డెన్లోకి వచ్చి ఆ బొమ్మని చేతిలోకి తీసుకొని, దొరికేసింది అపూర్వ, ఆ బొమ్మ దొరికేసింది అని చెప్పేసి హడావిడిగా మాట్లాడుతూ ఉంటే, అయితే వచ్చేసే పిన్ని తొందరగా అని చెప్పేసి ఫోన్లో అపూర్వ చెప్తూ ఉంటుంది. వచ్చేసాడు నీ మొగుడు వచ్చేసాడే అని చెప్పేసి గోరింటాకు పిన్ని కారు దిగి అలా లోపలికి నడుచుకుంటూ వస్తున్న గగన్ని చూసి అంటూ ఉంటుంది, అయ్యో ఏంటి బావా అక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, మొగుడు అంటే నీ మొగుడు కాదమ్మాయి, ఆ భూమికి కాబోయే మొగుడు, వాడు ఇప్పుడు లోపలికి వచ్చి నా చేతిలో ఉన్న బొమ్మని నన్ను చూశాడు అంటే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక గగను లోపలికి వస్తూ ఉంటాడు. మరి గగను గోరింటాకు పిన్ని చేతిలో ఆ బొమ్మను చూసి తనకి అనుమానం వచ్చి అందులో ఉన్న కెమెరా రికార్డర్ని చూసి అపూర్వ గుట్టుని బయట పెడతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.